Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి మంచి వడలైతే వేసి చూపిస్తానండి. మినపప్పు పొట్టు తీయకుండా వడలైతే వేసి చూపిస్తాను. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయండి, మంచి హెల్తీ అని చెప్పచ్చు. చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. అలా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. నేను ముందుగానే ఒక రెండు గంటల పాటు అయితే మినపప్పు నానబెట్టుకున్నానండి. ఇవి నానిన తర్వాత అయితే శుభ్రంగా కడిగి అయితే మిక్సీ జార్లో వేస్తున్నాను. మనం పొట్టు తీయవలసిన అవసరం ఏమి లేదండి, ఇలాగే వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి గారెలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మొత్తం పప్పు అయితే ఒక రెండు భాగాల కింద అయితే వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే మనకి నలగదు కదా, రెండు ట్రిప్ల కింద అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తగా అయితే మనం వేసుకోవాలి మిక్సీ జార్కి. ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఈ గారెలు అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మొత్తం వేసేసుకున్నానండి. వేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి అయితే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేశానండి. కరివేపాకు అయితే చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకున్నానండి చిన్నగా. ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేస్తున్నాను. టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత అయితే మొత్తం కలుపుకోవాలి. మనం గారెలకి ఎలాగైతే కలుపుకుంటామో అలాగైతే కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటానండి. ఈ గారెలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలకైతే మనం చేసి పెట్టామనుకో అస్సలు వదలరు, చాలా బాగా తింటారండి. నేనైతే మొత్తం కలిపేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకున్న గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయింది. మనకి ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేసినా సరే ఇలా లోటా ఒకటి తీసుకుంటాను. గారెలు అయితే అలా వేసుకుంటానండి. ఒక్కొక్కటి అయితే అలా వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ వేడెక్కింది కదా, ఎన్ని పడతాయి అన్ని గారెలు అయితే వేసేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి గారెలు అయితే.
ఒక పక్క వేగిన తర్వాత అయితే రెండో పక్కన కూడా టర్న్ చేసుకుంటున్నానండి. రెండు వైపులా తిప్పుకుని అయితే కాల్చుకుంటూ ఉండాలి. మనకు బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా ఫ్రై అవనిద్దాము. ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుని గ్యాస్ స్టవ్ వేయించుకోవాలి. అప్పుడైతే చక్కగా వేగుతాయండి, లోపల కూడా ఉడుకుతుంది. మనం హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకో మంచి కలర్ వస్తాయి, కానీ లోపలైతే కుక్ అవ్వు. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇవి వేగిపోయినాయండి. మళ్ళీ ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. మనకి ఎన్ని పడతాయో ముక్కుట్లో అన్నీ అయితే వేసేసుకోవాలి. అంతేనండి, ఇవన్నీ ఇలా వేసేసుకుంటామే. మొత్తం అన్నీ అయిపోయినాయి. నాకైతే తీసేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే మినపప్పు పొట్టుతో అయితే గారెలు వేసి చూపించాను కదా, ఎలా వచ్చినాయో మీరైతే కామెంట్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చివరి వరకు చూస్తే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.